ఈ చార్లీ గారిని చంపడానికి వచ్చే ముందు ఒక హిజ్రాని కలిసి వచ్చాడంట. ఈ వ్యక్తి యొక్క పార్ట్నర్ ఎవరంటే ఒక ట్రాన్స్జెండర్. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. చాలా విచారకరమైనటువంటి విషయం. ఎప్పటికీ కూడా అమెరికన్ సిటిజన్స్ బయటికి రాలేకపోతున్నారు. భారతీయ క్రైస్తవులుగా ఉన్న మనమే ఇంకా బయటికి రాలేకపోతున్నాం అంటే వాళ్ళ ముందు పుట్టి పెరిగి వాళ్ళ కొరకు పోరాడినటువంటి Charlie kirk అనేటువంటి ఆ క్రైస్తవ సహోదరుడి యొక్క దుర్మరణాన్ని బట్టి America ఎంత భావోద్వేగాలతో, ఎంత దుఃఖ సంద్రంలో వాళ్ళందరూ కూడా మునిగిపోయారో చెప్పడం కూడా అనవసరం. అంతగా ప్రపంచం అంతటినీ కూడా కదిలించేసినటువంటి ఇన్సిడెంట్ అది. చాలా భయంకరంగా, అతి కిరాతకంగా ఆ వ్యక్తిని పొట్టన పెట్టుకున్నారండి. ఏమొచ్చిందండి ఆయన్ని చంపేస్తేను? ఆయన పొట్టన పెట్టుకుంటే వాళ్ళకి వచ్చింది ఏంటి చెప్పండి? ఒక భార్య గారి యొక్క కళ్ళల్లో నీళ్లు తెప్పించారు. ముగ్గురు బిడ్డలకి తండ్రిగా ఉండవలసిన వ్యక్తిని దూరం చేసి ఆ ముగ్గురు బిడ్డల్ని అనాథలు చేశారు. ఇద్దరు ముగ్గురు అనుకుంటా. అంతకుమించి ఏం సాధించారంటే ఏమీ లేదు అక్కడ. పైశాచిక ఆనందం, అంతకుమించి వచ్చింది ఏమీ కూడా లేదు. అయితే సిబిఐ, FBI ఎంక్వైరీల్లో తేలినటువంటి విషయం ఏంటంటే, ఈ Charlie kirk అనేటువంటి ఈ క్రైస్తవ డిబేటర్, Trump గారి యొక్క అత్యంత సన్నిహితుడైనటువంటి ఈ బ్రదర్ గారిని టార్గెట్ చేసి చంపినటువంటి, అతి కిరాతకంగా హతమార్చినటువంటి వ్యక్తి టైలర్ robinson అనేటువంటి వ్యక్తిని నిర్ధారించడం జరిగింది. టైలర్ robinson, ఆ వ్యక్తి యొక్క ఫోటోను కూడా అక్కడ యాడ్ చేస్తాను. ఆ ఫోటోను చూసిన తర్వాత మీకు అనిపించేటువంటి మొట్టమొదటి ఆలోచన ఏంటంటే, ఏంటి ఈ అబ్బాయి అంత కిరాతకంగా ఒక వ్యక్తిని పొట్టన పెట్టుకున్నది ఈ అబ్బాయా, ఇంత చిన్నపిల్లవాళ్ళలాగా ఉన్నాడు కదా అని మీకు అనిపించవచ్చు. అందుకే పై స్వరూపాన్ని చూసి ఎప్పుడు కూడా ఎవరిని కూడా అంచనా వేయకండి. పైకి కొంతమంది పావురాల్లాగే ఉంటారు, గొర్రెల వలె ఉంటారు, కానీ లోపల వాళ్ళ స్వారూప్యం అంతా కూడా చీల్చేటువంటి తోడేలు వలె ఉంటారని చెప్పి ఇంతకు మించినటువంటి సాక్ష్యం ఇంకా అవసరం లేదేమో అనిపించింది. ఈ వ్యక్తి యొక్క వయసు 22 సంవత్సరాలండి. 22 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి 32 సంవత్సరాలు, 31 సంవత్సరం ఉన్నటువంటి ఒక అన్నతో సమానమైనటువంటి వ్యక్తిని అంత కిరాతకంగా కడముట్టించడం అనేటువంటిది జీర్ణించుకోలేకపోతున్నాం. ఏంటి ఇంత చిన్నపిల్లడు, ఇది ఫేక్ ఏమో, ఈ కుర్రోల్లా ఉన్నాడు, వీడేం చేస్తాడు, అందులో అంత పెర్ఫెక్ట్ అండ్ ప్రొఫెషనల్ షూటర్గా చేసిన విధానం కనబడుతుంది. చాలా దూరం నుంచి కొట్టడం జరిగింది, ఇది ఖచ్చితంగా ప్రొఫెషనల్స్ పనే అని నేను అనుకున్నాను. కానీ చూస్తే వీడి వయసు 22 సంవత్సరాలు, ఈ కుర్రవాడి యొక్క వయసు. సాతాను ఆ యవ్వన బిడ్డల్ని ఎంతగా వాడుకుంటున్నాడో చూడండి ఒకసారి. 22 సంవత్సరాలు, వీళ్ళ నాన్నగారు రిటైర్డ్ వెటరన్ అయిన, అలాగే ఈ వ్యక్తి ఇలాంటి ఘాతకానికి పాల్పడడానికి కారణం ఏంటంటే, ఒక మినిస్టర్ గారి మూలంగా, ఒక మినిస్టర్ ద్వారాగా ఇలాంటి కార్యక్రమానికి ఈ వ్యక్తి ఒప్పందం చేసినట్టుగా కూడా కొంత సమాచారం అనేటువంటిది బయటకు వస్తుంది. ఏంటి అసలు ఈ బిడ్డకి, కుర్రోడికి అంత కక్ష ఏంటి చార్లీ మీద, అంత భయంకరమైనటువంటి కక్ష ఏంటి, ఆయన ఏం అన్యాయం చేశాడు, అసలు వాళ్ళకి వీళ్ళకి ఏ విధమైనటువంటి సంబంధం కూడా లేదు కదా, ఈ కుర్రోడికి ఏం వస్తుంది, చిన్నపిల్లల్లా ఉన్నాడో అని అనుకుంటే, నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్తున్నానండి, మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. ఈ వ్యక్తి ఏ రైఫిల్ అయితే, ఆ టెలిస్కోపిక్ రైఫిల్ని అయితే తీసుకుని వచ్చి దాన్ని ఉపయోగించాడో, ఆ రైఫిల్ని ఒక బ్లాక్ కలర్ టవల్లో చుట్టాడంటండి. టవల్లో చుట్టి ఆ షెల్ కేసెస్ ఉంటాయి కదా, బుల్లెట్స్కి సంబంధించిన కేసెస్ ఉంటాయి కదా, ఆ కేసెస్ మీద ఆ వ్యక్తి రాసినటువంటి మాట ఏంటంటే బెల్లా సిఐఓ అనేటువంటి మాట ఆ వాటి మీద రాశాడంటే. అంటే దాని అర్థం ఏంటంటే గుడ్ బై my beautiful అని అర్థం అనమాట, బెల్లా సిఐఓ. అంటే వాడు ఇంకెంత దారుణమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడో చూడండి. పైగా ఈ వ్యక్తి పురుష సంయోగుడు, robinson అనేటువంటి వ్యక్తి ఉన్నాడు చూడండి. ఈ వ్యక్తి పురుష సంయోగుడు అంటే గే. వాస్తవానికి చార్లీ గారు కూడా గేకి వ్యతిరేకంగానే కదా ఆయన పోరాడుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి కక్ష సాధింపు చర్య ఏమన్నా చేసే ప్రయత్నం చేశాడో ఏంటో తెలియదు, కానీ ఈ వ్యక్తి గే అంట, పురుష సంయోగుడు అంట. అంటే సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ వాతావరణం ఎలా ఉందో అలాంటి అలవాటుకి, అలాంటి పాపానికి అలవాటు పడిపోయినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. మీకు ఇంకో విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ చార్లీ గారిని చంపడానికి వచ్చే ముందు ఒక హిజ్రాని కలిసి వచ్చాడంట. ఈ వ్యక్తి యొక్క పార్ట్నర్ ఎవరంటే ఒక ట్రాన్స్జెండర్. అంటే ఈ వ్యక్తి మగాడే ఉండి మరొక గర్ల్ ఫ్రెండ్, ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడంటే అది బయోలాజికల్గా అది కరెక్టే. కానీ ఈ వ్యక్తి యొక్క పార్ట్నర్ ఎవరంటే ఒక ట్రాన్స్జెండర్. అంటే ఒక మగాడే ఆపరేషన్ చేయించుకుని ఒక హిజ్రాగా మారిపోవడానికి ఆ వ్యక్తి ఇష్టపడినట్టున్నాడు. ఆ వ్యక్తితో ఈ వ్యక్తి రిలేషన్ పెట్టుకున్నాడు. అయితే చార్లీ గారిని ఇలా ఇబ్బంది పెట్టి చంపేయాలనేటువంటి సమయం కంటే కూడా ముందుగా ఈ హిజ్రాతో కలిసి, ట్రాన్స్జెండర్తో ఫిజికల్గా కలిసి చార్లీ గారిని చంపే ప్రయత్నం చేశారంట. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎంత దారుణాతి దారుణంగా ఆ వ్యక్తి మారిపోయాడు. అంటే నిజాలు మాట్లాడితే చంపేస్తారండి. అంటే పురుష సంయోగం అనేది, LGBTQ అనేటువంటిది ఎంతవరకు కూడా క్రైస్తవ్యానికి, బైబిల్కి, మానవ జీవితానికి వ్యతిరేకమైంది అనేటువంటి మాట చెప్పడం కూడా తప్పే. ఆయన ఏం చేశాడు అసలు? దేవుడు ఒక మగాణ్ణి ఒక స్త్రీని కలుగు చేశాడు. మిగిలినటువంటి జెండర్స్ అన్నీ కూడా సాతాను మూలంగా వచ్చినవి, అవి మనం జరిగించకూడదని చెప్పి పోరాడినటువంటి చార్లీ గారిని ఇంత కిరాతకంగా హతమార్చడంలో ఉన్న కారణం ఏంటంటే ఈ వ్యక్తికి నచ్చలేదు. ఎందుకంటే వ్యక్తి ఒక గే, ఒక పురుష సంయోగానికి అలవాటు పడిపోయినటువంటి వ్యక్తి, తట్టుకోలేకపోయాడేమో, లేకపోతే ఆ హిజ్రాయే వీడికి ఏమన్నా పిచ్చెక్కిచ్చిందేమో, తొందర పెట్టిందేమో, ఇబ్బంది పెట్టిందేమో. మొత్తానికి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి వాళ్ళ కుటుంబంలో నెలకొందండి. ఆ భార్య గారు ఏడుస్తున్నటువంటి ఏడుపు కావచ్చు, ఆ బిడ్డలకి అసలు ఏం సమాధానం చెప్తుంది, నాన్న లేడంటే ఎక్కడికి వెళ్ళాడంటే ఏం సమాధానం చెప్తుందో కూడా తెలియని పరిస్థితి. అయితే చార్లీ గారికి 1-2 మంత్స్ ముందు నుంచి కూడా థ్రెటనింగ్ కాల్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఓతా అనేటువంటి ఈ క్యాంపస్లో ఆయన మీటింగ్ నిర్వహించేటువంటి దానికి ముందు కూడా ఈయన కొన్ని వార్నింగ్ మెసేజెస్ వచ్చినాయంటే, కొన్ని సజెషన్స్ కూడా వచ్చినాయంటే, ఎందుకో కొంచెం రిస్క్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి సలహాలు కూడా కొంతమంది ఇచ్చారంట. అయితే ఈయన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకున్నారు లోపల. ఆ విషయం కూడా అవతల వ్యక్తికి తెలిసిపోయింది, ఆ నేరస్తుడికి తెలిసిపోయి, ఇక్కడ బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్ వేసుకున్నాడు కనుక ఇక్కడ ఎక్కడన్నా మనం పాయింట్అవుట్ చేసినా ఫోకస్ చేసినా ఖచ్చితంగా ఈ వ్యక్తి బ్రతికి బయటపడిపోతాడు అనుకున్నాడు ఏంటో, పెర్ఫెక్ట్ ఏం చూసి మెడలో కొట్టేశాడండి. నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, 30 క్యాలిబర్ బుల్లెట్ ఉంటుంది, టెలిస్కోపిక్ రైఫిల్ అది. కానీ అది అంత దూరం నుంచి కొట్టాడు కాబట్టి 30 క్యాలిబర్ మనకి పెద్ద రంధ్రం చేసుకుని ఒక గట్టి పంచ్ ఇచ్చి ఆ వ్యక్తిని వెనక్కి పుష్ చేసినట్టుగా కనబడింది. ఒకవేళ ఆ క్యాలిబర్తో చార్లీ గారికి ముఖాముఖిగా ఒక 20 అడుగులు 30 అడుగులు దూరంలో కానీ కొట్టుండుంటే, ఆ వ్యక్తి ఫైర్ కానీ చేసి ఉండుంటే ఈ మెడంతా పీస్ పీస్ అయిపోతుందండి, చల్లా చెదిరైపోతున్నాం. అంటే ఆ షూటర్కి తెలుసు ఈ వ్యక్తి బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్నాడు అనేటువంటి విషయం కూడా ఆ వ్యక్తికి తెలుసు.
ఒక్కసారి నేనైతే చాలా షాక్ అయ్యాను. ఇటు గే కల్చర్ అనేటువంటిది మంచిది కాదు, గేస్ అందరూ కూడా మారండి అనేటువంటి ఒక నిజాన్ని, ఒక దైవ సంబంధిత హెచ్చరికను ప్రేమపూర్వకంగా చేసిన వ్యక్తిని ఇంత కిరాతకంగా హతమారుస్తారా? అంటే మంచి మాట్లాడకూడదండి, నిజాలు మాట్లాడకూడదా, సత్యాన్ని బోధించకూడదా? ఒకసారి ఆలోచన చేయండి. ఒక గే వచ్చి అంత భయంకరంగా ఆ వ్యక్తిని హతమార్చడం అనేది కూడా జరిగింది. అలాగే Charlie kirk గారి యొక్క మరణం వెనకాల Israel ప్రధాని అయినటువంటి Netanyahu గారి హస్తం ఉందని చెప్పి కొంతమంది విశ్లేషకులు తెలియపరుస్తూ ఉన్నారు. దానికి రెస్పాండ్ అవుతూ Netanyahu గారు కూడా పోస్ట్ చేశారు, నా మీద ఇలాంటి అభియోగాలు చేస్తున్నారంట, ఇలాంటి నిందలు మోపుతున్నారంట, నాకు ఆ వ్యక్తి మీద ఏం కక్ష ఉంటుందని చెప్పి ఆయన కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ వాస్తవానికి Charlie kirk అనేటువంటి వ్యక్తి Israel కి మద్దతుదారుడు అయినప్పటికీ కూడా రీసెంట్ టైమ్స్లో Israel పాలస్తీన్ మీద, గాజా మీద అటాక్స్ జరిగిస్తున్నప్పుడు కొంత వ్యతిరేకత అనేటువంటిది ఇద్దరి మధ్యన కూడా కలిగిందని, అయితే వీళ్ళ నుంచి వచ్చేటువంటి ఫండింగ్ను కూడా ఆపేశాడని కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. కాబట్టి Netanyahu గారు కక్ష సాధింపు చర్య జరిగించారనేటువంటి మాటల్ని Netanyahu గారు కొట్టిపాడేశారండి. ఏదైనా సరే America రాజకీయాలంత వర్స్ట్ ఇంకా ఏది కూడా ఉండదు. సొంత వాళ్ళే ఏం చేస్తారండి, అంత దరిద్రమైన రాజకీయం అక్కడంతా కూడా. కాబట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే, మా పిల్లలు ఇంటర్ చదువుతున్నారు, చిన్నపిల్లలు, చిన్న వయసు అనుకోవడానికి వీల్లేదు. సాతాను ఎవరినైనా సరే వాడుకోగలడు, చిన్న పెద్ద ముసలి అనేది ఏమీ లేదు. కాబట్టి మన పిల్లల పట్ల మరింత జాగ్రత్త, శ్రద్ధ తల్లిదండ్రులుగా మనం కలిగి ఉండాలని జరిగినటువంటి విషయాన్ని బట్టి మీ అందరితో కూడా తెలియపరచడానికి ఇష్టపడుతున్నానండి. అలాగే Trump గారి కొరకు కూడా కొంచెం భారోపేతంగా మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. అయితే కొన్ని విషయాలు చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, కానీ ఆయన హార్ట్ అయితే చాలా వీక్ అయిపోయింది. ఆ విషయం నాకు నా వరకు అయితే రావడం జరిగింది. హార్ట్ అయితే కంప్లీట్లీ వీక్ అయిపోయింది. ఆయన ఎంతకాలం బ్రతుకుతారో కూడా తెలియనటువంటి పరిస్థితులు. రెండోది, ఆయన శరీరం లోపల కూడా కొన్ని ట్యూమర్స్ అనేటువంటివి ఏర్పడ్డాయంట. మరి చెప్పొచ్చో చెప్పకూడదు, ట్యూమర్స్ అనేటువంటి కంతులు అనేటువంటిది ఏర్పడ్డాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఆటోమేటిక్గానే ఆయన ఏదైనా మీటింగ్స్కి వస్తున్నా, ఎక్కడికన్నా ప్రెస్ కాన్ఫరెన్స్కి వస్తున్నా తెలియకుండానే యూరినేషన్ అయిపోతుంది, తెలియకుండానే ఎక్స్క్రీషన్ అయిపోతుంది.
ఆయన కూడా అలాంటి సెన్స్ కూడా లేకుండా మోషన్ అనేటువంటిది తెలియకుండా అయిపోతుందంటే అంత బలహీనం అయిపోయాడండి ఆయన. పూర్తిగా అక్కడ ఉన్నటువంటి క్షుద్ర పూజలు కావచ్చు, which crafts కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన వారు కావచ్చు, చాలా పన్నాగాలు Trump గారి మీద ప్రయోగించిన కారణాలు కూడా కనబడుతున్నాయి. అయితే క్రైస్తవులుగా అధికారుల కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది కనుక ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఇది ఎలా ఉండగా Netanyahu గారు డైరెక్ట్గా ఖతర్ని టార్గెట్ చేసి కొట్టడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు ఏం ఊరుకోలేదు. మొహమ్మద్ బిన్ సల్మాన్ గారు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, మేము చేతకాని వాళ్ళం కాదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి. Trump ఇప్పటి వరకు Netanyahu గారికి సపోర్టుగా ఉన్నటువంటి వ్యక్తే ఈ విషయంలో నేను ఖండిస్తున్నాను Netanyahu అని చెప్పి Netanyahu గారికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడడం. కాబట్టి సౌదీ కంట్రీస్ని టచ్ చేయకూడదు. సౌదీ కంట్రీస్ని టచ్ చేస్తే చాలా భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అయితే ఈ గొడవలన్నీ జరుగుతున్నాయంటే మీకు అర్థం కావాల్సినటువంటిది ఏంటంటే, ఒక కాంప్రమైజ్ చేసేటువంటి ఒక వ్యక్తి రాబోతున్నాడని అర్థం. ఎక్కడ పడితే అక్కడ అసమాధానం, ఎక్కడ పడితే అక్కడ గొడవలు, ఎక్కడ పడితే అక్కడ నేరాలు, ఎక్కడ పడితే అక్కడ యుద్ధ వాతావరణం జరుగుతున్నప్పుడు ఒక దేశానికి మరొక దేశానికి పడనటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ చేసేటానికి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి యాంటీక్రైస్ట్. Trump గారి వల్ల మాత్రం సాధ్యం కావట్లేదు. చాలా పీస్ డీల్ కుదిర్చే ప్రయత్నం చేసినా ఆయన వల్ల ఇంకా కావట్లేదు. ఆయన కూడా అంటున్నాడంట, నేను ఒక మంచి పని చేసి పరలోకానికి వెళ్ళిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి Trump గారు కూడా తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. అంటే సమాధానపరిచి వీళ్ళిద్దరి మధ్యన మంచి పీస్ డీల్ తీసుకురావాలని అనుకుంటున్నాడు. కానీ అది జరగనే జరగట్లేదు. కాబట్టి ఏదైనా సరే నేను చెప్పదలిచింది ఒకటేనండి, మనం చాలా చివరి రోజుల్లో ఉన్నామండి. మనం అంత్య దినాల్లో ఉన్నాం. ఎంత చివరి దినాల్లో ఉన్నామంటే జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిని బట్టి కూడా అర్థమవుతుంది చాలా తీవ్రమైనటువంటి దినాలు ముందు ముందు రోజుల్లో ఎదురు కాబోతా ఉన్నాయి. నాశనపాత్రుడు, అబద్ధ శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి క్రీస్తు విరోధి ఒక ఆగమనం, ఆడి యొక్క పరిచయం చాలా దగ్గరలో ఉంది. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. కానీ చాలామంది క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ అని మాట్లాడుతుంటారు. కానీ వాడికంటే దరిద్రుడు ఒకడు ఉన్నాడు కదా, అబద్ధ ప్రవక్త. చాలామందిని చంపించేసేది కూడా అబద్ధ ప్రవక్తే, యాంటీ క్రైస్ట్ కాదు. ఈ అబద్ధ ప్రవక్త గురించి ఎవరో మాట్లాడట్లేదు. ఈ అబద్ధ ప్రవక్త ఎవడై ఉంటాడో కూడా ఎవరో మాట్లాడట్లేదు. యాంటీ క్రైస్ట్ క్రూర మృగము ఎంత భయంకరమైనటువంటి వాడో, ఈ అగాధంలో నుంచి వచ్చేటువంటి ఈ అబద్ధ ప్రవక్త కూడా అంతకంటే కూడా భయంకరమైనటువంటి వ్యక్తి. అందరూ యాంటీక్రైస్ట్ ఫలానా ఉండొచ్చు, ఫలానా ఉండొచ్చు, ఫలానా ఉండొచ్చు అని అంటున్నారు తప్ప అబద్ధ ప్రవక్త గురించి ఎవరో మాట్లాడట్లేదే. నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. అలాగే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, చెప్పేస్తున్నాను.
Trump గారు యూదా మతాన్ని స్వీకరించారు. అయితే Netanyahu గారిని బట్టి, అక్కడ ఉన్నటువంటి యూదుల యొక్క ప్రెషర్ని బట్టి యూదా మతాన్ని స్వీకరించారని చెప్పి మనం అనుకున్నాం. కానీ వాస్తవానికి అది కాదంటండి. వాస్తవ నిజం ఏంటంటే Trump గారి ఫ్యామిలీలోనే ఒక యూదుడు ఉన్నాడు, వాళ్ళ సొంత అల్లుడు కుష్నర్. ఆ వ్యక్తి యొక్క ప్రలోభంతో, ఆ వ్యక్తి యొక్క మాటను బట్టి యూదా మతాన్ని స్వీకరించే ప్రయత్నం కూడా జరిగింది. కాబట్టి ఒకవేళ దేవుని రాకడ ఇప్పుడు వచ్చేస్తే Trump గారు ఎత్తబడతారు, ఇవంకా Trump కూతురు ఎత్తబడుతుంది, వాళ్ళ సతీమణి ఎత్తబడతారు, బైరన్ Trump, వాళ్ళు అందరూ ఎత్తబడతారు. కానీ కుష్నర్ ఎత్తబడ్డు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క యూదుడు, క్రీస్తుని సొంత రక్షకునిగా స్వీకరించినటువంటి వాడే ఉన్నాడు. కాబట్టి ఏమో రేపు రోజున ఈ వ్యక్తి ఏ విధంగా మారిపోతాడనేది నాకైతే కొంచెం తేడా పాడగానే ఉంది. ప్రార్థన చేద్దాం. జరగవలసిందంతా కూడా జరిగేటువంటి సమయం ఆసనమైందని కూడా నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాను. అలాగే ఇంకా చాలా విషయాలు పంచుకోవాలండి. నాకు హెల్త్ బాగాలేని కారణాన్ని బట్టి ఇప్పుడే మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చాను. మళ్ళీ టైం దొరకదని చెప్పి అన్హెల్దీగా ఉన్నా సరే ఈ విషయాన్ని మీకు వీలైనంత త్వరగా అందించాలనే ప్రయత్నం నేను చేస్తున్నాం. కనుక Trump గారి యొక్క క్షేమం కొరకు, ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే Charlie kirk గారు ఒక విధ్వంసాలు, విద్వేషాలు పుట్టించేటువంటి వాడని చెప్పి కొంతమంది మన తెలుగు, భారతీయ తెలుగు యూట్యూబ్ ఛానల్ సంబంధించిన కొంతమంది మాట్లాడుతున్నారు. Charlie kirk అనేటువంటి వ్యక్తిని తప్పుడుగా చూపించే ప్రయత్నం. ఇదేంటి అంత మంచి వ్యక్తిని ఇలా మాట్లాడుతున్నారని నేను అనుకున్నాను. వాస్తవానికి Charlie kirk అనేటువంటి వ్యక్తి భారత సంతతిని America కి రానివ్వకండి అని చెప్పి పోరాడిన వ్యక్తి. అందుకోసం ఈయన శత్రువు అయిపోయాడు వీళ్ళందరికీ. ఏమండి మరి చాలామంది రాధా మనోహర్ దాస్ గారు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, ఒరే ఈ భారతదేశానికి సంబంధం ఏంట్రా క్రైస్తవులారా, మీ America కు పండరా, మీ America కు పండరా అని అన్నప్పుడు మాకెంత బాధ వస్తుంటుందండి. ఆ దేశం కాని దేశంలోకి వెళ్తున్నప్పుడు ఆ దేశ ప్రజలు మేము రానివ్వంటే మీకు ఎంత బాధేస్తుందో, ఈ దేశంలోనే పుట్టి ఈ దేశంలోనే పెరిగినటువంటి మమ్మల్ని క్రైస్తవులైనటువంటి ఏకైక కారణాన్ని బట్టి పండరా, మీ క్రైస్తవ దేశాల పండరా, భారతదేశానికి సంబంధించిన వారు కాదురా అని అంటున్నప్పుడు మేమెంత ఫీల్ అవ్వాలండి? ఒకసారి ఆలోచన చేయండి. ఆ వ్యక్తి అలా అన్నందుకే అంత విషయాన్ని కక్కుతున్నారే మీరు. మరి మమ్మల్ని అంటున్నందుకు మేము ఎంతగా బాధపడాలి? ఇప్పుడు తెలిసి వచ్చిందని నొప్పి ఎలా ఉంటుందో, మేము ఎంత బాధ అనుభవించాం అంత బాధ కూడా మీకు అనుభవింపచేశారు కదా దేవుడు.
ఒకసారి ఆలోచించండి. మనం ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అవతల వ్యక్తి ఎంతగా హర్ట్ అవుతాడు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఏదైనా సరే Charlie kirk గారి యొక్క విషయాన్ని బట్టి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఆయనకి చాలా యూత్ ఫాలోయింగ్ ఉంది. ఇంచుమించుగా ఆయన అక్కడ ఊతా ఇన్స్టిట్యూట్లో ఆ క్యాంపస్లో మీటింగ్ జరిగిస్తున్నప్పుడే సుమారుగా 3000 మంది యూత్ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయన ఫైర్ చేశారో ఒక్కడు కనబడలేదని అందరూ పారిపోయారు. ఒక్కడు కనబడలేదు, అందరూ పారిపోయారు. ఈ రోజున మనం పెద్ద గొప్పవారిగా, పెద్ద హీరోలుగా మనం అనుకుంటున్నాం. కానీ సాతాను ఎప్పుడూ కూడా సేవకులనే కొడతాడండి, పాస్టర్లనే కొడతాడు. ఎందుకంటే రాజుని కొడితే సైన్యం పారిపోద్దని వాడికి తెలుసు. కాబట్టి పాస్టర్కి చాలా భయంకరమైనటువంటి రోజులు ముందు ముందు రోజుల్లో ఉన్నాయి. ఫుల్ టార్గెట్ అంతా కూడా పాస్టర్ల మీదే పెట్టడం అనేది జరిగింది, కొన్ని ప్రభుత్వాలు కావచ్చు, సాతాను కావచ్చు. కాబట్టి మీ యొక్క సంఘ సేవకుల కొరకు చాలా భారంతో ప్రార్థన చేయవలసినటువంటి దినాల్లో మీరు ఉన్నారని ఒక సేవకుడిగా విశ్వాసులైనటువంటి మీకు నేను తెలియపరుస్తున్నాను. అలాగే Charlie kirk ఒక విషయాన్ని తెలియజేశాడు. ఆ విషయాన్ని బట్టి నేనైతే ఆశ్చర్యపోయాను. ముందు రోజుల్లో దాన్ని కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. అనేక మందికి షేర్ చేయండి. మగవాళ్ళుగా ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవాలి తప్ప Israel దగ్గరికి, ట్రాన్స్జెండర్స్ దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ దురాత్మ మనం పట్టి పీడించి పూర్తిగా వాటి వశం చేసేసుకుంటుంది. కాబట్టి యవన బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుత కల్చర్ అంతా కూడా పాడైపోయింది. మీ తల్లిదండ్రులు ఏమీ చూడట్లేదని మీరు అనుకోకండి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. అందరికీ కూడా మరొకసారి దేవుని పరిశుభాలు. God bless you. Amen. Amen.